పవిత్రమైన అసెంబ్లీలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి అబద్దాలు చెప్తున్నారని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. అసెంబ్లీలో సోమిరెడ్డి వ్యాఖ్యలకు నెల్లూరులో కాకాని కౌంటర్ ఇచ్చారు. తనపై 18 అక్రమ కేసులు పెట్టినట్లు, రాత్రి అంతా స్టేషన్లో పెట్టినట్టు చెప్పిన సోమిరెడ్డి దాన్ని నిరూపించగలరని ప్రశ్నించారు. పొలాన్ని ఆక్రమించిన కేసులో కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు కేసు పెట్టారని తెలిపారు. రాజకీయాల్లోకి వచ్చి కోట్లు సంపాదించిన చరిత్ర సోమిరెడ్డిదని దుయ్యబట్టారు. రుస్తుం మైన్లో వాటా ఇవ్వలేదని సోమిరెడ్డి దీక్ష చేశారు తప్ప అక్రమాలు జరిగాయని కాదన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసింది సోమిరెడ్డి అనుచరులేనని ఆరోపించారు. గ్రావెల్ దోచుకున్న వారే గత ఎన్నికల్లో సోమిరెడ్డికి డబ్బులు ఇచ్చారని చెప్పారు. మేం ఫోర్జరీ చేస్తే మా హయాంలో కేసులు ఎలా పెడతారని అన్నారు. ఆర్డీఓ సంతకాన్ని సోమిరెడ్డి కొడుకు ఫోర్జరీ చేశారని, ఈ కేసును తొక్కిపెట్టారని అన్నారు. సిలికా వ్యాపారంలో లాభాల కోసం లోకేష్ మీద, ప్రభుత్వం మీద తప్పుడు వార్తలు రాయించిన చరిత్ర సోమిరెడ్డిదని దుయ్యబట్టారు.
ముఖ్యమైనటువంటి అంశం, ఈరోజు పాపం చంద్రమోహన్ రెడ్డి అసెంబ్లీలో ఏదో పెట్టరేగిపోయాడు పాపం. దానిలో అనేక రకాలైనటువంటి విషయాలు మాట్లాడాడు. అసెంబ్లీ దేవాలయం లాంటిది. అసెంబ్లీ సాక్షిగా చంద్రమోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనేక విషయాలు మాట్లాడాడు, ఇదెలా గురించి అన్ని విషయాలు మాట్లాడాడు. నేను చంద్రమోహన్ రెడ్డికి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నీది నీతి నిజాయితీతో కూడినటువంటి బ్రతుకే అయితే, నేను అనుకోవడంలే నువ్వు నీతి నిజాయితీతో కూడినటువంటి బ్రతుకు బ్రతుకుతున్నావు నేను అనుకోవడంలే. ఒకవేళ నీకు అనిపిస్తే నీతి నిజాయితీతో కూడినటువంటి బ్రతుకే అనిపిస్తే, లేదు నీతి నిజాయితీగా బ్రతికేటువంటి వాడే అసెంబ్లీకి రావాలనేటువంటి ఆలోచన ఈరోజు అయ్యన్న పాత్రుడు చేస్తే, నువ్వు చెప్పినటువంటివి నా మీద 18 అక్రమ కేసులు పెట్టారు అన్నాడు. నీకు ధైర్యం ఉంటే, నేను మరలా చెప్తున్నా, నీ బ్రతుకు నిజాయితీ బ్రతుకు కాదు. ఒకవేళ నువ్వు నీతిమైనటువంటి బ్రతుకు నిజాయితీ అయినటువంటి బ్రతుకైతే 18 అక్రమ కేసులు నీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనిచేసి పెట్టినట్టుగా రుజువు చేయి అసెంబ్లీ సాక్షిగా. అక్రమ కేసులు 18 కేసులు నీ మీద పెట్టినట్టుగా నీ బ్రతుకు, మరలా చెప్తున్నా, నీ బ్రతుకు నీతి నిజాయితీ బ్రతుకైతే, నువ్వు మరలా వెళ్ళి సోమిరెడ్డి బ్రతుకు నీతి నిజాయితీ బ్రతుకైతే నీ మీద 18 కేసులు పెట్టినట్టుగా ఈరోజు అయితే అసెంబ్లీలో చెప్పావో, ఆ అసెంబ్లీలో ఆ 18 కేసుల జాబితా చదివి వినిపిస్తే నీ బ్రతుకు నీతి నిజాయితీ బ్రతుకు అనేటువంటిది అనుకుంటారు తప్ప నిన్ను, లేకపోతే నీ బ్రతుకే అబద్ధాలు బ్రతుకుంటారు. మరో మాట చెప్పాడు, రేయింబవళ్ళు నన్ను పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఒక్క రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్క రాత్రి నిన్ను తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టినట్టుగా నువ్వు రుజువు చేస్తే పోలీసులు నీ అబద్ధాల బ్రతుకు కాకుండా నిజాయితీ అయినటువంటి బ్రతుకైతే నీ మీద 18 కేసులు పెట్టినట్టు, రేయింబగళ్ళు నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టినట్టు ఒక్క ఆధారం రుజువు చేయి. రుజువు చేస్తే నువ్వు ఏమి చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మా సవాళ్ళను నువ్వు స్వీకరించి ఏదో మామూలుగా అసెంబ్లీలో మైక్ ఇస్తే ఎగిరి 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 మాట్లాడడం కాదు.
నీకు నీతి నిజాయితీ ఉంటే నేను చెప్పినటువంటి మాట నిలబడి అసెంబ్లీలో మరలా ఇంకో మాట చెప్పాడు. నా మీద కేసులు పెట్టారు, నా సొంత స్థలం పాపమంట అన్ని ఆస్తులు పోగొట్టుకున్నాడు రాజకీయాలు. దరిద్రుడా, నిన్నగాక మొన్న ఇక్కడ ఆఫీసు కొన్నావు, కూతురికి హైదరాబాద్లో లేఅవుట్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని విల్లా కొనిచ్చావు, ఆస్తులు కూడబెట్టుకునేటువంటి నువ్వు రాజకీయాలు ఆస్తులు పోగొట్టుకున్నావా? 2 ఎకరాల 30 సెంట్లు అమ్ముకుంటే దాని మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి కూర్చోబెట్టారు. నేను ఇదే చెప్తున్నా, నువ్వు నా మీద పోలీసులు కేసు నమోదు చేశారు 2 ఎకరాల 30 సెంట్లు. దాని విషయం కూడా చెప్తా. దాని విషయం ఏంది, ఏం జరిగింది? పాపం నువ్వు వెనక ఉన్నటువంటి బీడు పొలం, రోడ్డుకి వెనక పక్కన ఉన్నటువంటి స్థలం కొని అదే సర్వే నెంబర్లో రోడ్డు పక్కన ఉండేటువంటి ఖరీదైనటువంటి స్థలాన్ని అమ్మేసి 2 ఎకరాల 30 సెంట్లు. ఆ యజమాని ఎవరైతే ఉన్నారో 2 ఎకరాల 30 సెంట్లకు సంబంధించినటువంటి యజమాని సివిల్ కోర్టుకు వెళ్ళాడు, క్రిమినల్ పిటిషన్ వేశారు. అయ్యా, నాకు సంబంధించినటువంటి ఈ స్థలాన్ని దొంగతనంగా మంత్రిగా ఉండి సోమిరెడ్డి దీని అమ్ముకు తిన్నాడు అని చెప్పి. నువ్వు ఊళ్ళో సొత్తుకు పుట్టినటువంటి వాడివే కదా, ఊళ్ళో దగ్గర కొట్టుకు తినేవాడివే కదా, కాబట్టి నా దగ్గర ఈ స్థలాన్ని కొట్టేయడానికి ప్లాన్ చేసిన అది రిజిస్టర్ చేసి నువ్వు 2 ఎకరాల 30 సెంట్లు నీకు అనుకుంటే సబ్ డివిజన్ కాలేదని ముందు పక్క ఉన్నటువంటి స్థలాన్ని రిజిస్టర్ చేస్తే అతను కోర్టుకు వెళితే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఏమని, దీని మీద విచారణ జరిపి మీరు కేసు నమోదు చేసి విచారణ జరపండి అని. దాని మీద నీ మీద కేసు బుక్ అయింది. నీలాంటి అర్భకుడి మీద, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రలాగా నీలాంటి వాడి మీద పోలీసు కేసులు పెట్టి నిన్ను ఏదో చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అసలు నిన్ను మనిషిగానే లెక్క చేయనటువంటి మేము నిన్ను మనిషిగానే గుర్తించినటువంటి నిన్ను 5 సంవత్సరాల్లో నీ మీద దీని మీద అంతా రేయం బొగులు తీ ఏ రోజు ఏ రాత్రి ఏ పొగలో నిన్ను పెట్టారు చెప్పు. ఏది నీ మీద ఉన్నటువంటి 18 కేసులు ఒకసారి చదివి వినిపించు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీ మీద పెట్టినటువంటి కేసులు. అదేవిధంగా 2 ఎకరాల 30 సెంట్లకు సంబంధించి పోలీసులు కేసు పెట్టారా? నువ్వు అక్రమంగా వేరే వాళ్ళ పొలం అమ్మకు చూస్తే వాళ్ళు వెళ్ళి కోర్టుకు వెళ్ళి నీ మీద కేసు కట్టించారా? నీ మీద కేసు కట్టించాలనేటువంటి ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి లేదు. నిన్ను ఆ విధంగా ఆ స్థాయిలో నిన్ను ఊహించిన కూడా ఊహించలేదు మేము. ఎక్కడో వెళ్ళిపోయావు, బెంగళూరు హైదరాబాద్లో ఉండేటువంటి వాడు, నువ్వు నెల్లూరులో లేనటువంటి వాడి మీద నీ మీద కేసులు పెట్టడం ఏంది? కాబట్టి ఆ 2 ఎకరాల 30 సెంట్ల మీద నా మీద కేసు పెట్టారంటే ఊళ్ళో వాళ్ళ స్థలం అమ్మ అనుకున్నావు కాబట్టి వాళ్ళు కోర్టుకు వెళ్ళి నీ మీద కేసు నమోదు చేయించారు, పోలీసులు కేసు నమోదు చేయాలి. కావాలంటే రేపు దానికి సంబంధించినటువంటి కాగితాలు నేను మరలా ఛాలెంజ్ విసురుతున్నా. 2 ఎకరాల 30 సెంట్లకు సంబంధించి కోర్టుకు వెళ్తే కోర్టు కేసు పెట్టమనుందా, లేదా నేరుగా పోలీసులు కేసు పెట్టారా? పాపం ఆయన్ని 2 బస్సుల్లో హిజ్రాలు పోయి రుస్తుం ఆయన దగ్గర ఉంటే ఇద్దరు పిల్లలు చాలు నేను పడనోకడానికి, ఇద్దరు పిల్లలు అంతే దిక్కులేదు, లేని కూడా లేలేవు. 400-500 మంది రౌడీలు పోయారండి. హిజ్రాలు నీ మీద కిందకు వచ్చారు చెప్తే ఇంటిని దాకా చచ్చిపోతావు నువ్వు బయట.
ఇజ్రాలు నీ మీదకి ఎందుకు దాడి చేశారనేటువంటి విషయం కానీ బయట వస్తే ఓ డబ్బా ఇంటిని దాకి చచ్చిపోతావు, నేను బతకను కూడా బతకలేవు నువ్వు సమాజంలో, ఎందుకు చేసావు ఆ తప్పులని. నేను వాళ్ళేదో నీ మీద నువ్వు చేసినటువంటి తప్పులకు నీ దగ్గరికి వస్తే ఆడు ఉన్నాడు పదం పదరా దొరకడం లేదు, ఎక్కడికి ఉన్నాడంట అని చెప్పి ఆయన మీద కంటే ఇజ్రాయల్ ఒక 200 మంది అంట, 2 బస్సులో 200 మంది రౌడీలు అంట, 400 మంది కావాలా? 400 మంది కాదు, 200 మంది ఉప్పును ఊతే ఎగిరిపోతావు, నువ్వు ఎక్కడ కనపడతావు కూడా పడవా తెలీదా? రుస్తమైనలా నేను కొట్టబడలేదా? 200 మంది గట్టిగా ఊతే ఆ గాలికి లేచి వెళ్ళిపోతావే నువ్వా? నిన్ను మళ్ళీ 200 మంది దాడి చేయడానికి వచ్చారంటే దీని మీద 400 మంది ఈ బలాఢ్యుడి మీద పెద్ద కటౌట్ అయిపోయా, ఎంతలో ఫిగర్ నువ్వా? ఇద్దరు చాలు, ఒక్కడు హిజ్రా కానీ గట్టివాడు వస్తే సంకలో పెట్టుకొని పరిగెత్తినా నిన్ను, నీకెందుకు 200 మంది దేనికి నీకా? ఒక్కడు వస్తే నిన్ను సంకలో పెట్టుకొని పరిగిస్తాడా? 200 మంది కావాలి నీకా? వాడే వేస్ట్, వాడు కూడా ఏదో మామూలుగా పసిబిడ్డను పెట్టుకున్నట్టుగా పెట్టుకొని సంకలో పెట్టుకొని పరిగిస్తాడు. నీ క్యారెక్టరు, నీ ఫిగరు, ఈయనకు 400 మంది రౌడీ అంటే అసెంబ్లీలో నేను ఎంతలో బలాఢ్యుడిని అని చెప్పి ఆయన పాపం చంద్రబాబు నాయుడు దగ్గర కటింగ్లు ఇచ్చుకోవడానికి నీది ఒక బ్రతుకు, నువ్వు ఒక మనిషివా? వాడు నౌకర పక్కన చేరవాడు, అమ్మబడు వీడి కోసం అంటారు 400 మంది రౌడీలు, ఏంద్రా ఈడు మాట్లాడడం ఈ గలీజ్ మాటలు? ఆయనకు సంబంధించినటువంటి దాంట్లో 400-500 మంది హెజరాలు రౌడీలు వచ్చారంట. ఆయన సత్యాగ్రహ దీక్ష, దేనికి సత్యాగ్రహ దీక్ష అది కూడా చెప్పాలి. రుస్తుం మైన్లో పాపం అక్కడ ఉన్నటువంటి దేవుడు తోలకపోవడానికి నీ దగ్గరికి వచ్చాడు, దాంట్లో నువ్వు వాటా అడిగావు, వాడు నీకు వాటా ఇవ్వలేదని వాడేదో అక్కడ ఉన్నటువంటి లూజు తోలుకుంటున్నాడని ఆ రోజు అధికారులు అందరూ వెళ్ళి నీవేదో కంప్లైంట్ ఇస్తే రిపోర్ట్ కూడా రాశారు, ఇక్కడ కొంత మంది ఎవడన్నా ఇక్కడ ఉన్నటువంటి తోలుకుపోతున్నారని చెప్తే వాళ్ళ దగ్గర బేరమడి మీది ఒక బ్రతుక, క్వార్జీ కింద నాకు టన్ను కింద తీయండి అని చెప్తే వాడు ఇయ్యలేదని సత్యాగ్రహ దీక్ష చేపట్టినటువంటి వాడు. అసలు దానికి మైనింగ్ పర్మిషన్ లేదు, ఏమీ లేదు. ఆ రోజుకు ఆ రోజు పోలీసు వెళ్ళింది, వెంటనే దాన్ని ఎవడో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తరలించుతా పోతే దాన్ని ఆపేశారు. తవ్వినటువంటి ఆ రోజు మైనింగ్ కూడా జరగలేదు. ఆయన అంటే డంపర్లు అన్ని ఏ ఫోటోలు చూపించు, నువ్వు తీసినటువంటి డంపర్లు, నువ్వు తీసినటువంటి ఏదో చెప్పావు 18 16 అని చెప్పి ఏడకపోయినా కూడా ఒక కెమెరా ఎత్తుకొని పోతా ఉండవు కదా, నీకన్నా ముందు బటన్ కెమెరా ఒకటి పెట్టుకొని పోతున్నావు కదా భయానికి, ఏదో చూపిస్తే సరిపోద్ది. కాబట్టి నువ్వు ఏదన్నా ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో విచారణ అంట, ఇంకొకటి అంట, ఇంకొకటి అంట, సొంత చిన్నాయన్ని చంపారు అని చెప్పి మాట్లాడేవారు నువ్వు. దరిద్రుడా, నిష్ట దరిద్రుడా, కుటుంబ సభ్యులు ఆత్మహత్యకి కారకుడు అనేటువంటి నీచెప్పుడు నువ్వు. కుటుంబ సభ్యుల ఆత్మహత్యలకు కారణమైనటువంటి వాడు. అంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు, అంతకన్నా మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా పాపం ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు రాసినటువంటి లేఖలను మాయం చేసావు దరిద్రుడా. నీ గురించి నువ్వు మాట్లాడతావు, నీది ఒక బ్రతుకుగా మాట్లాడతావా? నీది ఒక బ్రతుక? జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాయన చంపాడంట, దరిద్రుడా, అది అభూత కల్పన. నువ్వు నీ వల్ల నీ కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారని చెప్పి ఆత్మహత్య లేఖలతో సహా ఆధారాలతో సహా దొరికినటువంటి మాట వాస్తవమైనటువంటి విషయం. కాబట్టి ఏదో ఒకటి చెప్పాడు నేనంట, అమరావతికి పోవడానికి, నీకు అమరావతికి పోవడానికి పొదలకూరు రోడ్లో ఆయన పక్కన ఖాళీ స్థలంలో ఒక టెంట్ వేస్తే పోలీసు వాళ్ళు వచ్చి పెరికేశారంట. ఎవరు వచ్చారు పోలీసు వాళ్ళు? ఎక్కడ పెరికారు? నువ్వు ఊళ్ళో స్థలంలో పోయి టెంట్ అయిపోతే వాళ్ళు నా స్థలంలో నువ్వేంద్ర టెంట్ వేసేదని పెరికారు. అసలు నీ మొహానికి స్థలం ఇచ్చే దిక్కుందా ఆ రోజు?
ఎవడు అసలు నువ్వు పోయి అడిగితే ఆమడ దూరానికి లేదు లేదు నువ్వు మా దగ్గర కూడా రాబాకని చెప్పి నేను తరిమి తరిమి కొడతా ఉంటే ఆయన దారిలో పోయే వాడికి నీకు పోయి ఏం చెప్పాలా, ఆయా నాకు గతి లేదు, నేను టెంట్ వేసుకోలేకపోయానని చెప్పుకోవడానికి సిగ్గుమాలి. వాళ్ళందరితో ఏం పోయి చెప్పావు, ఇక్కడ గోవర్ధన్ రెడ్డి ఆపించాడు అందువల్ల ఎవరు ఈలేదు అని చెప్పిన మాట్లాడాము. నీకు ఆ శక్తి లేకపోయా, స్తోమత లేకపోయా, స్థాయి లేకపోయా, దాన్ని చెప్పు, అయ్యా నాకు శక్తి లేదు, నా బ్రతుకు అట్లాంటిది, నాకు స్థాయి లేదని చెప్పు. నీకు శక్తి స్థాయి స్తోమత లేకుండా ఆ పార్టీలోనంట అమరావతి వాళ్ళందరికీ తీసుకుపోయి రోడ్డు మీద భోజనం చేశారంట. అక్కడ ఎవడు నీకెవడు స్థలం ఇస్తానన్నాడు చెప్పు, ఈరోజు చెప్పు, ఈరోజు చెప్పా ఎవడు స్థలం ఇస్తానన్నాడు చెప్పు. ఈరోజు ఆ హిజ్రాలు అన్న వాళ్ళ మీద కేసు పెట్టి అంత లేదా విషయం బయటకు వస్తుంది, నీ విషయం ఏందో బయటకు వస్తుంది. నువ్వేందో చెప్పావు కదా 400 మంది హిజ్రాలు రౌడీల మీద హిజ్రాల మీద కేసు పెట్టి నీ బ్రతుకు బయటకు వస్తుంది. రెడీగా ఇంటిని తప్ప కొన్ని కేసు పెట్టు, ఎందుకంటే నువ్వు తట్టుకోలేవు. నాకు తెలిసి నీది ఎంత నీచమైనటువంటి బ్రతుకైనా ఆ విషయం బయటకు వస్తే నువ్వు తట్టుకోలేవు. కాబట్టి మరలా అంటే ఈయన ఆయన పెద్ద పోరాటం చేసినట్టుగా అమరావతి కోసం, అమరావతికి ఈయన పాత్ర పెద్దది ఉన్నట్టుగా నిన్ను చూడంగానే నీకు ఇక్కడ స్థలం ఇచ్చేవాళ్ళు లేకుండా వెళ్ళిపోతుంది. నీ మొహం చూస్తేనే కారకుండా వచ్చా. అదేమంటే చెప్పాడు మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకాలు ఎవడన్నా నీకు ఎంపీ గారు చెప్పాడా ఆయన సంతకాలు ఫోర్జరీ చేశారని? నీకేమైనా బుద్ధుందా, మతి భ్రమించిందా? ఆ కేసు ఎవరి హయాంలో కట్టారు? మా హయాంలో. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అధికార పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవడైతే నీ పక్కన ఈరోజు చేరి అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నాడో అక్రమ దొంగలు, ఎవడైతే మన ఎలక్షన్లో నీకు డబ్బులు ఖర్చు పెట్టాడో వాడు రేపు ఈరోజు వదిలిపెట్టాం. నువ్వు అన్నట్టుగా ఏ వదిలిపెట్టాం. ఇవి పూర్తిగా జరిగితే ఎవడు మిగలడు, నీతో సహా గుర్తుపెట్టుకో. నువ్వు కూడా జైలుకి పోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నువ్వేదో ఈరోజు అనుకుంటున్నావు ఈ కేసులన్నీ మా మీదకి ఏదో పంపించాలని చెప్పి వాస్తవాలు బయటపడితే, వాస్తవమైనటువంటి ఎంక్వైరీ జరిగితే నేను ఈ ప్రభుత్వానికి ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి చెప్పినటువంటి దాని మీద సిబిఐకి విచారణ చేయించండి, వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఏ ప్రభుత్వంలో ఈ కేసు పెట్టారు, ఏ ప్రభుత్వంలో ఈ కేసు నమోదైంది? మొన్న ఏదో కొన్ని పత్రికలు రాసి సిట్ వేశారు, వాళ్ళ కూడి మేడకేనని. నీ మెడకి ఇదే ఉరి మిగించుకుంటారు తప్ప మేము ఎప్పుడు నీలాగా అవినీతికి ఆమడ దూరంలో ఉండేటువంటి వాళ్ళం. నీలాగా గ్రావెల్ దగ్గర నుంచి ఇసుక దగ్గర నుంచి రకరకాలైనటువంటి అమ్ముకు తినేటువంటి వాళ్ళం కాదు. నువ్వు బ్రతుకే దొంగ బ్రతుకు, నీ బ్రతుకే అవినీతి బ్రతుకు సోమిరెడ్డిది. మరలా ఆయన పెద్ద పదస్థులాగా ఈరోజు ఏదోదో చెప్తున్నాడు. కాబట్టి ఆ కేసు ఎవరి హయాంలో రిజిస్టర్ అయింది? ఒకవేళ మా పాత్ర ఉండింటే మా హయాంలో అసలు కేసు రిజిస్టర్ అవుద్దా? కేసు రిజిస్టర్ చేయించగలవా? ఇప్పుడు నీ మీద ఉన్నటువంటి దొంగతనాలకి ఈరోజు కేసు రిజిస్టర్ చేయించాలంటే ఎస్పీ గారు దిగి వచ్చినా సరే ఆయన మామూలుగా కేసు రిజిస్టర్ చేస్తున్నాడా? మొన్న పాప మైనింగ్ ఆఫీసరు నేరుగా మాట్లాడాడు. ఆ మైనింగ్ ఆఫీసర్ నువ్వు దుర్భాషలాడావు. ఆ మైనింగ్ ఆఫీసర్ ఏమండి, నేను మొన్న వీడియో కూడా చూపించా పాత్రికేయులకి, ఇల్లీగల్ చేస్తే సహించేది లేదండి, సోమిరెడ్డి నాతో మాట్లాడేది ఏందని నాకేం తెలుసండి, సోమిరెడ్డి లైన్లో ఉన్నాడని చెప్పి మాట్లాడాడు. కాబట్టి అక్రమంగా దోచుకునేటువంటి వాడు నువ్వు, అక్రమంగా ఇసుక దోపిడీ చేసేటువంటి వాడు నువ్వు, అక్రమంగా గ్రావెల్ దోచుకునేటువంటి వాడు నువ్వు, అక్రమంగా బూడిద దోచుకునేటువంటి వాడు నువ్వు. మళ్ళా చెప్పాడు సర్వేపల్లి గ్రామంలో 6 ఎకరాల భూములు 35 లక్షలు. నీకు చాలా విసురుతాను.
నీకు ఛాలెంజ్ అంటే అసెంబ్లీ సాక్షిగా వాగావు కాబట్టి 6 ఎకరాలు 35 లక్షలకి ఎవరు అమ్మారు, ఎవరి పాత్ర ఉందని వాళ్ళు అప్పటికే ఛాలెంజ్ చేశారు నీ బ్రతుక్కి. స్థానికంగా ఉండేటువంటి నీవు నిగ్గు తేల్చు అని చెప్తే నువ్వు ఎంతసేపటికి కుక్క వాగినట్టు వాగడం తప్ప, కుక్క మురిగినట్టు మొరగడం తప్ప దానికి సంబంధించినటువంటి వాస్తవాలు వెలికి తీయమంటే వెలికి తీసేటువంటి పరిస్థితులు లేవు. వాస్తవాలు చెప్పలేకుండా మరలా ఈరోజు చెప్తున్న ప్రభుత్వం నీ చేతుల్లో ఉంది, మర్చిపోయామేమో. ఎందుకంటే ఓడిపోయి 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 4 సార్లు ఓడిపోయి గెలిచినాడు కాబట్టి నేను ఇంకా ఓడిపోయినాను, ప్రభుత్వం నాది కాదనే ఆ స్పృహలో ఉన్నటువంటి ప్రభుత్వం నీది, మీ ప్రభుత్వం దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు ఎవరి మీద కేసు పెట్టాలంటే వాళ్ళ మీద అవకాశం ఉండేటువంటి ప్రభుత్వం, వాళ్ళ హయాంలో నువ్వు విచారణ జరిపిస్తే ఈ 6 ఎకరాలకు సంబంధించి ఏదన్నా జరిగిందేమో తెలుస్తుంది. ఎందుకంటే తమరి కథలన్నీ చాలా ఉన్నాయి. డొంక పోరంబోకల దగ్గర నుంచి, ప్రభుత్వ భూముల దగ్గర నుంచి, లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు ప్లాట్లు వేసుకుని అమ్ముకునేటువంటి దగ్గర నుంచి చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే పొదలకూరలో ఒక కేసు బుక్ అయింది, ఆ కేసు పాపం విచారణ జరగడంలే. దాంట్లో అసలైనటువంటి ఫోర్జరీ ముద్దాయి ఉన్నాడు తమరి కుమారుడు, బయటకు వస్తుంది అది విషయం. ఆర్డీఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఉన్నారు, దాని మీద కేసు నమోదైంది. పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనటువంటి కేసుని తొక్కిపెట్టి ఉన్నారు. రేపు దాన్ని రెఫర్ చేయొచ్చు, మరలా రీఓపెన్ అవుతుంది అది. ఎందుకంటే ఒక ఆర్డీఓ సంతకం, ఎందుకంటే నుడా సంబంధించినటువంటి వ్యక్తి ఫోర్జరీ సంతకాలతో ప్లాన్లు తయారు చేశారు లేఅవుట్లో అన్నావు. ఆ రోజు ఏం చెప్పావు? లేఅవుట్లకు సంబంధించినటువంటి బినామీలందరూ గోవర్ధన్ రెడ్డి మనుషులు అని మాట్లాడావు. అది నోరు కాదులే, దాన్ని నోరు కింద కూడా నేను లెక్కేసుకోను. అది డ్రైనేజ్ కాలువ కన్నా గబ్బు కొట్టేటువంటిది నీ నోరు. కాబట్టి నీ నోటి కన్నా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ డ్రైనేజే మేలు, అది కొంచెం గబ్బు తక్కువ ఉంటుంది, దాని పక్కన నిలబడచ్చు. కానీ నీకు ఆమడ దూరంలో ఉన్న నీ నోటి కంపు ఈ జిల్లా భరించలేక సస్తా ఉండరు. అటువంటి ఆ నోటితో కూసావు ఏమని, వీళ్ళందరూ గోవర్ధన్ రెడ్డి బినామీలు అని చెప్పి నేను మరలా నీకు ఛాలెంజ్ విసురుతున్నా, నా బినామీలు కదా, వాళ్ళు నువ్వు ఎందుకు వదిలిపెట్టావంటే కుక్కున్నట్టు మాట్లాడకుండా వాళ్ళు డబ్బులు ఇస్తే నీ కూతురు పేరుతో హైదరాబాద్లో విల్లా కొనుక్కున్నావు కాబట్టి నువ్వు ఆ భాగవతం అంతా బయటకు వస్తుందని చెప్పి ఇప్పుడు ఎంతసేపటికి దాన్ని వదిలేసావు. కాబట్టి ఇవన్నీ కూడా రికార్డ్, వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. నీది ఒక బ్రతుగ్గా నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. ఒక క్వార్ట్జ్ మైన్ కొన్నావు సైదాపురంలో, సిలికా మైన్ ఒకటి కొన్నావు చిలకూరులో. వాడికి సంబంధించి మైనింగ్ జరగకపోతే నీకు సంబంధించినటువంటి మీడియాలో పరిచయం ఉండేటువంటి వాళ్ళ ద్వారా లోకేష్ మీద, ఈ ప్రభుత్వం మీద వార్తలు రాయించేటువంటి నీచ మనస్తత్వం కలిగినటువంటి వాడు, నీ ప్రభుత్వం మీద నువ్వు వార్తలు రాయించేటువంటి వాడు నీ లాభాల కోసం, నీ క్వార్ట్జ్ మైనింగ్ కోసం క్వార్జీ ప్రభుత్వం తప్పు చేస్తుందని చెప్పి నీకు సంబంధించినటువంటి వాళ్ళ చేత పత్రికలో రాయించుకునేటువంటి గబ్బు మనస్తత్వం కలిగినటువంటి వాడు నువ్వు. కాబట్టి నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గురించి విమర్శించేటువంటి స్థాయి లేదు, ఆ స్థాయి, ఆ అర్హత నీకు లేదు. ఎందుకంటే నీలాంటి అవినీతి పరుడు, నీలాంటి అబద్ధాల కోరు మరొకరు ఉండరు. కాబట్టి అన్ని విషయాలు కూడా మేము నీ మీద ఎప్పుడు కూడా బలం ప్రయోగించలేదు. ఎందుకంటే నువ్వు బలం ప్రయోగించాల్సినటువంటి స్థాయి కలిగినటువంటి వాడు కూడా కాదు కాబట్టి, అత్యంత బలహీనుడు కాబట్టి.
కాబట్టి నేను చెప్పినట్టుగా 400 మంది పడలే, ఒక్కడు చాలు. ఒక్క హిజ్రా వస్తే ఆ హిజ్రా చంకలో పెట్టుకుని వెళ్ళిపోయినా కూడా దిక్కులేనటువంటి వాడు, అరిసినా కూడా నువ్వు అరవలేనటువంటి వాడు నువ్వు. కాబట్టి నీ స్థాయి శక్తి మర్చి పాప నువ్వేమైనా అసెంబ్లీలో హనుమంతుడులాగా పైకి ఉబ్బి మాట్లాడినట్టుకున్నావు. కాబట్టి నువ్వు చెప్పినటువంటివి నేను మరలా నీకు ఛాలెంజ్ విసురుతున్నా. నువ్వు రేపు అసెంబ్లీలో ఆధారాలు చూపిస్తావా లేదా బయట మీడియాకు ఆధారాలు చూపిస్తావా? నీ పైన పెట్టిన 18 కేసులేంది, నిన్ను రాత్రి మొగళ్ళు ఎక్కడ పెట్టారు, అమరావతిలో టెంట్ ఎవరు పెరికారు, దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎవరెక్కడ 6 ఎకరాలు ఏదో మా వైకాపా నాయకులు అమ్మారు 35 లక్షలు చొప్పున అని చెప్పి దాన్ని ఏమన్నా నీకు తమరి కమిషన్ లేదా, లేకపోతే ఆ కంపెనీ ఏమన్నా బ్లాక్మెయిల్ చేయడానికి ఏమన్నా వాడుకుంటున్నావా? వాళ్ళు అదే చెప్తున్నారు వాళ్ళు. అయ్యా ఆ కంపెనీ సంబంధించినటువంటి దాంట్లో ముడుపులు కొట్టడానికి మమ్మల్ని వాడుకున్నాం, ఎందుకంటే ఎస్ఎన్జే డిస్టిలరీస్లో డబ్బు లేదని చెప్పి నా మీద చెప్పావు. ఏమని చెప్పావు? ఎస్ఎన్జే డిస్టిలరీస్లో గోవర్ధన్ రెడ్డికి బాగుందను. ఈరోజు ఏం కూర్చోవు నువ్వు? దానికి నిలబడి ఈరోజు నీ ప్రభుత్వం విచారణ చేయించు. ఆ రోజు నువ్వు చెప్పావు కదా ఎస్ఎన్జే డిస్టిలరీస్లో బాటిల్ బాటిల్కి వస్తుందట నాకు డబ్బు. నిష్ట దరిద్రుడా, నీలాగా నీచమైనటువంటి బ్రతుకు బతుకు చావనైనా చస్తాం కానీ ఆ విధంగా బతకాల్సినటువంటి కర్మ ఎవడికన్నా ఉందా? బతుకుతారు ఎవడన్నా? కాబట్టి నువ్వు చెప్పావు కదా దానికి సంబంధించినటువంటి ఆధారాలు తీసుకురా. రేవు పార్టీలో నేను పోయానని చెప్పావు కదా, ఆ రేవు పార్టీకి సంబంధించి మాట్లాడమంటే కుక్కున్నట్టు మాట్లాడకుండా ఈ విషయాలన్నీ కానీ బయట పెడితే అసెంబ్లీలో 164 మందిలో ఒక్కడు నువ్వు పోతే 163 మంది నీ ముఖాన్ని వస్తారో లేదో గుర్తుపెట్టుకో. రేపు నేను చెప్పినటువంటి ఆధారాలు చూపించు, నువ్వు నీ మీద పెట్టినటువంటి 18 కేసులు చెప్పు, ఏదో ఆ 18 కేసుల సంగతి చెప్పు. తమరు బ్రతుకు బండారం బయటపెడితే 163 మంది నీ ముఖాన్ని వస్తారు, మీ నాయకుడు చంద్రబాబు నాయుడుతో సహా. అసెంబ్లీలో స్పీకర్గా ఉన్నటువంటి అయోధ్య పాత్రుడి దగ్గర నుంచి తట్టుకోలేవు నువ్వు, దాంట్లో కొట్టకపోతావు ఆ ప్రవాహంలో. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వేదన్నా మీ అధిష్టానం దగ్గర మెప్పు కోసం నేను అట్ట చేశాను ఇట్ట చేశాను పోరాటాలంటే నీ పోరాటాలు నీ బ్రతుకు అందరికీ తెలిసిందే. ఆ జెండాలన్నీ తెచ్చిపోయి వాళ్ళ దగ్గర సిమ్ కార్డ్ వాళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర ఆ ధర్మల విద్యుత్ కేంద్రాల వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసే బ్రతుకు నీ బ్రతుకు. పోరాటాల పేరుతో రైతుల పేరుతో అడ్డం పెట్టి దోచుకున్నటువంటి నువ్వు ఇది సరైనటువంటి పద్ధతి కాదు నాయన. నువ్వు ఎందుకు మాట్లాడడం? శక్తికి మించి మాట్లాడమాక. 400 మంది రౌడీలు నీ బండబడ నేను కొట్టడానికి నేను తీసుకుపోవడానికి 400 మంది రౌడీలు కావాలన్నా తెలీదా? పాపం అసెంబ్లీలో నౌకర వాళ్ళు అవే ఈడి మొహం ఈడి అంతరా, పాపం గట్టిగా ఫ్యాన్ వేస్తే గాలికి ఎగిరిపోయేవాడు నువ్వా? నీకు సీట్ బెల్ట్ వేసి ఫ్యాన్ వేయాలే, గట్టిగా ఫ్యాన్ వేసినా కూడా కష్టం నేను తట్టుకోవడం. అటువంటి వాడు నువ్వేదో నేను 400 మంది రౌడీలు వచ్చానంటే అబ్బా ఈయన ఎంత బలాఢ్యుడు, ఈయనకి ఎంత శక్తి స్తోమత ఉందని అనుకోలేదని చెప్పి వాళ్ళు మాట్లాడడం తప్ప. కాబట్టి ఇవన్నీ ఆపెట్టు. ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరువు. నువ్వు ఏ విధంగా దోచుకుంటున్నావో నీకు సంబంధించినటువంటి వ్యక్తులు అదేవిధంగా విధ్వంస పాలనకు శ్రీకారం చుట్టారు.